Venkataramana అనే వ్యక్తి పట్టపగలు క్రైమ్ చేస్తాను, 9 నుంచి 12 గంటల వరకు చెప్తున్నాం. డే హెచ్బి చేస్తున్నప్పుడు తాళాలు ఏ విధంగా బ్రేక్ చేస్తావు? అంటే తాళం వేసిన ఇంటినే ఎంచుకుంటావు అంటే ముందు రెక్కీ చేస్తావా లేదా ఆటోమేటిక్గా కొట్టుకుంటూ వెళ్ళిపోతుంటావు?
ఏముంది సార్, ఒక క్వార్టర్ తాగుతాను, ఇది ఒక రౌండ్ వేస్తానంతే, రెండో రౌండ్లో కొట్టేస్తాను అంతే. ఎలాంటి బ్రేక్ అయినా కూడా,
అంటే సెంటర్ లాక్
ఎలాంటి బ్రేక్ అయినా కొట్టేసేవాడిని.
ఆ ఇంట్లో ఇప్పుడు తాళం వేసి ఇల్లు ఇంట్లో వెళ్ళనుకో, ఆ పక్క చుట్టుపక్కల అబ్జర్వ్ చేయవా మరి?
పక్కన ఉంటారు, యువతల పక్కన ఉంటారు. ఇంటి ఓనర్కి దోస్తాల్లాగా సార్ చూసారనుకో, సార్ ఎవరు లేరా సార్ మన వాళ్ళు, సార్ రమ్మన్నాడు ఇది అని చెప్తారు. వాళ్ళు ఏం చేస్తారు సార్ అప్పుడు? ఓహో
లాక్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళిన తర్వాత వెంకటరమణ ఏ విధంగా చోరీ చేస్తుంటాడు?
ఏం సార్ బీరో, నేను బీరో ఎక్కువ ఓపెన్ చేసేవాడిని కాదు సార్, తాళాలు వాళ్ళే పెడతారు అక్కడ.
ఎక్కడ
ఎక్కడ పెడతారు సార్? సలమార్లో గిరమార్లో మొత్తం తోటలో బెడ్రూమ్లో ఎక్కడైనా ఉంటాయి, వాళ్ళే పెడతారు. ఇంక కష్టపడాల్సిన అవసరం లేదు. పప్పు ఉప్పు ఉప్పు డబ్బాల్లో కూడా పెడతారంటారు, కానీ నా పప్పు ఉప్పు డబ్బాల్లో పెట్టరు వాళ్ళు. ఏదైనా పూర్వకాలం నాకంటే చిన్నప్పుడు స్టోరేజ్ అది అది చాలా ఈజీ దొరుకుతుంది సార్,
అంటే లోపలికి వెళ్ళగానే తాళం ఈజీగా దొరుకుతుందా? తాళం తీసిన తర్వాత క్యాష్ అయినా గోల్డ్ కూడా తీసుకెళ్ళేవాడు.
మొత్తం తీసుకుంటారు సార్, క్యాష్ గోల్డ్
అంటే దొంగతనం చేస్తున్నప్పుడు ఒక్కసారి మనసు బాధ అనిపించదు, వీళ్ళు ఎంతో కష్టపడి కొనుక్కున్నారు వాళ్ళు.
కదా సార్. నా తండ్రి నన్ను కొట్టేటప్పుడు, పోలీసు వాళ్ళు నన్ను కొట్టేటప్పుడు నాకు బాధ అనిపించదా సార్?
నువ్వు కష్టపడింది కాదు కదా, దొంగతనం చేసుకొచ్చిందే కదా.
దొంగతనం అంటే అంత ఈజీ కాదు సార్. ఎవరైనా వచ్చి చేయమనండి, ఫోన్ నా తోటి నేరస్తులు ఉన్నారు, నాలాగా ఒక్కసారి చేసి చూపించమనండి. అందుకే వాళ్ళకి నాకు డిఫరెన్స్ సార్.
ఎక్కువ మాచవరం పోలీస్ స్టేషన్లో ఎక్కువ సొత్తు ఎక్కడ దొరికింది?
మా సారే సార్ అంతా సౌండ్ పార్టీస్, అంతా కమ్మస్ రెడ్డీస్
అందుకే ఆ ప్రాంతం ఎంచుకున్నావా?
అంటే ఆ ప్రాంతమే కాదు సార్, చాలా చోట్ల ఉన్నాయి. కానీ కేజీలు దొరకాలంటే ఆ ఏరియా దొరికేది నాకు.
ఆ బంగారం రికవరీ ఎవరికి ఇచ్చేవాడు?
ఏముంది సార్, ఆ బంగారం అమ్మక ముందే పట్టేసుకునేవాళ్ళు. కాకపోతే ఏంటంటే క్యాష్ ఉంటుంది కదా, క్యాష్ ఖర్చు అయిపోయినా పట్టుకునేవాళ్ళు మా ఆయన. అది కూడా నేను నా సొంతం ఖర్చు పెట్టేవాడు కాదు. చాలామందికి ఆకలి నా బాధ తెలుసు కదా సార్. నాకు చిన్నప్పుడు నేను ఎన్ని ఇంగ్లీష్ రాగాలు అన్నం తిన్నాను, మురికి నీళ్ళు తాగాను, ఇవన్నీ తెలుసు కాబట్టి ఆకలి అన్నోడికి అన్నం పెట్టేవాడిని. ఎవరికి పని లేదంటే వాళ్ళకి ఇదిగో బతుకు అనేసి ఒక 5,000 10,000 ఇచ్చేవాడిని. ఈ చైన్ తీసి ఇచ్చేవాడిని. నా సొమ్ము కాదు కదా సార్ ఇది.
నీ సొమ్ము మీద పంచవు
నా సొమ్ము అంటే ఇప్పుడు కష్టపడుతున్నాను, ఈ కష్టం అంటే నాకు తెలిసింది. ఇప్పుడు కష్టంలో కూడా నేను నా సోసింది ఏమైనా అన్నం ఒక పూట ఒక్కరికైతే పెట్టగలను. అప్పుడంటే 20 మంది కాదు 100 మందికైనా పెట్టే శక్తి ఉంది నాకు అప్పుడు.
ఎందుకు? డబ్బు వాళ్ళది కాబట్టి.
అది వచ్చిన పాపం డబ్బు సార్,
ఎందుకు దాచుకోకూడదన్నా?
దాచుకోకూడదని కాదు. ఈ రోజు కూడా నాకు రూపాయి లేదనేది అందుకే కారణం సార్ నా మీద.
వెంకటరమణ దొంగతనం చేసి వచ్చావు, ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇకపై ఎవరికి చోరీ కాకుండా ఉండాలంటే దొంగ ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా ఏం చేస్తే బాగుంటుంది?
టెక్నికల్ పెరిగింది కదా సార్ మొత్తం.
అంటే
టెక్నికల్గా చాలా పెరిగినాయి, కానీ చాలా జాగ్రత్త తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే లాకులు వాళ్ళు ఏంటంటే వాళ్ళకి బరువు ఎక్కువ, తాళాలు లేడీస్కి బరువు ఎక్కువ. ఆ ఎండి తాళాలైనా సరే ఏమైనా అవని లేడీస్కి తాళాలంటే బరువు ఎక్కువ.
ఎందుకు తాళాలు వాళ్ళు నడుము పెట్టుకుని తిరుగుతారు కదా?
తిరుగుతారు. నెక్స్ట్ బీరువా కూడా కొంత స్ట్రాంగ్గా ఉండాలి. దానికి ఏదైనా సైలెన్సర్ మోగేటట్టుగా వచ్చినాయి కదా, అవి పెట్టండి. నెక్స్ట్ సీసీ కెమెరాలు వచ్చినాయి, బీరువా అలారం పెడుతున్నారు, ఇప్పుడు డోర్కి అలారం పెడుతున్నారు, అన్ని సిస్టాలు జాగ్రత్త చేసుకుంటున్నారు. అయినా కూడా నేరాలు జరుగుతున్నాయి.
అది అయినా కూడా నేరాలు జరగకుండా ఉండాలి. ఒకవేళ నేరస్తుడు ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా ఏం పోకూడదు అంటే ఏం చేయాలి? ఎందుకంటే నువ్వు మానేసావు కాబట్టి చెప్పడానికి తప్పేం కాదు.
లేదు సార్, నాకే అలాంటి ఆలోచన ఉంటే నేను ఇప్పుడు వరకు ఈ కూడా చెప్పేవాడిని కాదు కదా సార్. నా మైండ్లో ఇలాంటివి లేవు, ఇంతవరకు నా మీద పిట్టి కేసు కూడా లేదు. నా
ఇకపై
జరగకుండా ఉండాలంటే వాళ్ళు జాగ్రత్తలు చాలా తీసుకోవాలి సార్. వాళ్ళ ఇంట్లో బంగారం బీరువాలో పెట్టు, అక్కడ బ్యాంకులో పెట్టక్కర్లా, ఇంట్లో పెట్టుకుని వెళ్ళొచ్చు, కానీ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
అదే ఆ జాగ్రత్త.
ప్రతి పని మనిషిని కూడా నమ్మకూడదు. నీ ఇంట్లో వాళ్ళు నేను నమ్మకూడదు ముందు. ఇప్పుడు నేను డ్రింకర్ని సార్, మీరు తాగరు, ఏమవుతుంది? ఇప్పుడు నేను మందు తాగుతున్నాను, నాకు డబ్బులు అవసరం, మీరు తాగరు కాబట్టి డబ్బులు అవసరం లేదు. అప్పుడు మన ఇద్దరి మధ్యలో ఆమె ఎక్కడ ఏం పెడుతుందో మన ఇద్దరికి తెలుసు. అప్పుడు మన ఇంట్లో దొంగలు ఉంచుకొని బయట వాళ్ళు అనక్కర్లేదు. పని మనిషి పని బయటికి వెళ్ళా ఉండాలి, వాళ్ళ వల్ల కొంత ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్తుంది. ఏంటి రెండో, నేను ఎవరినైనా తయారు చేయవచ్చు. అది
మీరు చూస్తున్నారు iDream న్యూస్ని.
మీరు చూస్తున్నది iDream news.
అంటే కళలని నిజం చేస్తూ ప్రజలకి నిజాలని కళల ద్వారా తీసుకొచ్చే I డ్రీమ్కి my best wishes.
మీరు చూస్తున్నది iDream news.
మీరు చూస్తున్నారు iDream channel.
For more videos please subscribe iDream.
మరిన్ని వీడియోల కోసం I డ్రీమ్ని సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe iDream.
And I am very much satisfied with the way interview went on.
Kindly subscribe to iDream.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content, do watch iDream.